బొర్రా కేవ్స్కి వెళ్తున్నాం ఇప్పుడు. అంటే బొర్రా కేవ్స్ కోసం కాదు, zip-line కోసం. ఇక్కడ కాదు కదా, ఇది కాదు, ఏదో వీధిలోకి వెళ్తాం. పద పద. ఎంపీ యూపీ స్కూల్ ఈ పైన ఉంది కదా, ఇది ఫేమస్ చర్చ్ అనమాట. సో ఇక్కడ సినిమా షూటింగ్స్ అవన్నీ కూడా అవుతుంటాయి. కాఫీ కాఫీ మూలికలు, కాఫీలు, టీ బోర్డులు. సూపర్ ఉంది క్లైమేట్, అసలు ఆసమ్ ఉంది చూడండి. Enjoy enjoy the climate. ఇవన్నీ క్రాప్స్ ఉన్నాయి. ఇదిగోండి, araku నుంచి బొర్రా కేవ్స్కి zip-line ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తున్నాం కదా, ఆ దారిలో ఆగాం. చూసారా ఈ పెద్ద పెద్ద ట్రీస్ ఏంటనుకున్నారు ఇవి? ఏం ట్రీస్ ఎవరైనా చెప్పగలరా?
కెమెరా ఇక్కడ పెడతాను, వీడియో స్టార్ట్ చేస్తాను.
బ్లాక్ పెప్పర్. ఇవన్నీ బ్లాక్ పెప్పర్ ట్రీస్ అనమాట.
నువ్వు ఈ పక్క నుంచి వచ్చి
సో araku లో కాఫీ ప్లాంటేషన్స్తో పాటు బ్లాక్ పెప్పర్ కూడా కల్టివేట్ చేస్తారు.
వీడియో బ్యాక్ సైడ్ ముందుకెళ్ళి అలా బ్యాక్.
ఇది బొర్రా కేవ్స్.
హాయ్ మంకీస్, ఇందాక మనల్ని క్రాస్ అయిన గూడ్స్ ఇంకెక్కడే ఉందిరా. వచ్చాం వచ్చాం, ఇది ఎక్కడికో వచ్చాం మొత్తానికి. పద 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 పద. లోపలే పార్కింగ్, లోపల పార్కింగ్.
ఇక్కడితో క్లోజా?
కానీ zip-line ఎక్కడ అడగాలి. అక్కడ పెట్టు 300 పక్కన. ఇదో మొత్తానికి పార్కింగ్ దగ్గరికి వచ్చాం.
ఏదైనా అంతా ఇక్కడ నాకు చెప్పాలి.
చూడు అన్నీ ఉన్నాయి ఇక్కడ. టోపీలు,
స్మాల్ మార్కెట్, బుర్రా మార్కెట్,
వుడెన్ ఇది,
క్లాత్
హ్యాండ్ బ్యాగులు.
ఇవన్నీ మన వైజాగ్ దొరుకుతాయి.
అవును, పూర్ణ మార్కెటా,
కాదు, బీచ్ రోడ్లో ప్రొవిజన్స్ ఉంటాయి కదా, అన్నీ దొరుకుతాయి.
క్రాస్ బజార్ బీచ్ రోడ్.
బాస్కెట్లు, అప్పడాల కర్రలు. ఇంకోండి ఇక్కడ సౌత్ ఇండియాలో హైయెస్ట్ zip-line అని చెప్పుకుంటున్నారు, మరి తెలియదు అంతవరకు, చూడాలి ఎక్స్పీరియన్స్ చేసి. క్లోజ్ అని చెప్పాలంట. ఉంది ఉంది.
ఏంటుందా? హలో,
అదో
నమస్తే G, thank you for calling, have a nice day.
ఈ Borra caves Shopping complex. అదిగోండి Borra caves main gate.
10,000 10,000 ఇస్తాడు సింధుగళ్ళు.
మేమైతే బొర్రా కేవ్స్లోకి వెళ్ళట్లేదు, ఈ zip-line ఎక్స్పీరియన్స్ చేద్దామని అనుకుంటున్నాం. ఎంతవరకు చేయగలమో ఏంటో చూడాలి. తీసుకున్న టికెట్లు రెండా?
ఇదిగో Tickets.
Okay okay, come on, let's explore zip line.
పైకి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చా? Okay, thank you thank you.
ఇంకేముంది,
అదే
ఇదే రెండు ఫ్లోర్లు ఎక్కాలి.
వెళ్తున్నాం పైకి. అంటే పారాచూట్లో అవన్నీ గెంతేసాం మనకు ఆల్రెడీ, ఇదంత చిన్నది.
ఏడు గెలిచావు నువ్వు.
ఉండరా అలా చెప్పాలి వీడియోలో.
చేయలేదయ్యా.
పట్టుకోవాలా? ఓకే ఓకే, అందరూ రెడీ అవుతున్నారు zip-line రెడీ అవుతున్నాం.
Zip line ready అవుతుంది.
అంతే కదండి, ఇలా పట్టుకుని సార్.
అయితే స్టార్ట్ అవుతున్నారు. ఎస్, బాయ్ రా.
అంతే, కమాన్ మేడం, వెళ్ళండి.
నువ్వు మధ్యలో వెళ్ళాం, మీ నాన్న ఫోన్ చేస్తే ఏం చేస్తావు?
వెళ్దాం ఇద్దరు.
వీడియో కాల్ చేస్తావు.
వర్త్ వర్మ వర్త్
అడ్వెంచర్
అడ్వెంచర్.
బ్రో ఫోన్ చేస్తే ఎత్తి బూది నీ కొడుకు చేసే పనులు అయ్యాను. ఏంది మన వాళ్ళు రారేంది?
ఓకే, ఎలా ఉంది? అదిరిపోలే?
వర్త్.
అదే ఎలా వెళ్ళిపోలే పట్టుకుని?
పాపం భయపడిపోయి ఉండిపోయాడు రా.
అలా వెళ్ళిపోలే. Okay okay, super. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి.
కుర్రోళ్ళు ల్యాండ్ అవుతున్నారు. సో
వర్తు వర్తు వర్తు, ఇది గోస్తాని రివర్.
ఓ రిలాక్స్. దిగారు కుర్రోళ్ళు.
ఓకే,
గోప్రో వదిలేయాల్సిందిరా ఎలా దానిలో.
సరే సరే.
వెళ్ళవే. ఎప్పుడు అసలు తెలియదా?
అరే వీడియోలు తీయడానికి లాక్తో పని ఏంట్రా?
సైడ్కి లాగితే వచ్చేస్తుంది కెమెరా.
కెమెరాలో తీసాను.
అయిపోయింది, తీస్తారు బెల్ట్లో, ఇంకోసారి పంపించరట. Okay okay, thank you.
ఏడే ఎలాగిచ్చాను? సూపర్ ఎక్స్పీరియన్స్. 500కి ఎక్స్పీరియన్స్కి 500 ఇచ్చేయాలి, పర్లేదు.
అక్కడ ల్యాండింగ్ ఈజీ, ఇక్కడ ల్యాండింగ్ ఎందుకంటే లెంత్ ఎక్కువ.
బాగుంది, వెరీ గుడ్. ఈసారి మన ఫ్లైట్కి పారాచూట్ల మీద గెంతిద్దాం, భయం ఏట్లే మనకి. శ్రీకాకుళం కుర్రాళ్ళు ఏడు మరి మామూలుగా ఉండదు అది. ఓకే మరి, signing off from zip line.